నువ్వు గుద్దితే తగిలేదేంట్రా?
సౌండ్ వస్తుంది కొడుతుంటే.
మళ్ళీ కొట్టు.
కరెక్ట్ గా మధ్యలో చూసి కొట్టు.
సెంటర్ సెంటర్
మట్టేనా?
పక్కకు కాదురా, సెంటర్ కొట్టరా.
కొట్టు కొట్టు.
రాయే కదా,
రాయి
బండనండి అది, మట్టి కాదు.
సార్. సార్, ఆ సౌండ్ వచ్చిందంటే లోపల సొరంగ మార్గం ఉంది సార్, ఖచ్చితంగా
గ్యాప్ ఉంది.
అదే అన్నారు సార్, అదే అంటున్నారు.
ఉంది. ఖచ్చితంగా సొరంగ మార్గం ఉన్నట్టే సార్. ఆ సౌండ్ రాదండి మీకు, అనుమానం అక్కడ కట్ అయితే.
అంటే మట్టి అయితే సౌండ్ రాదండి.
నీకెందుకు? నేను కొండితే నీకెందుకు?
మరి మే మే నువ్వు అంటే ఏంది మరి?
నిన్నెందుకు మాట్లాడించాను? మాట్లాడించాను నేను.
ఏమైతే ఎత్తే మరి నిన్ను ఎవరన్నా అన్నారండి అన్న?
నిన్ను మాట్లాడించాను, నేను మాట్లాడలేదు కదా. ఇంతమంది ఉంటే నువ్వు కొండిస్తా ఏంటని అడిగాను.
నిన్ను ఎవరన్నా అన్నారండి అన్న ఇక్కడ? నిన్ను ఎవరేమన్నారు?
నీకెందుకయ్యా? నీకెందుకు?
ఆగరా, ఏంటి మీరు
నిన్ను ఎవరేమన్నారు ఇక్కడ?
నువ్వేం మాట్లాడబోతావు?
ఇప్పుడు అందరూ చేస్తున్నారు ఇక్కడ, అందరూ చేసేది అదే.
దూరిపోతే పోతావు.
వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, చట్టం పని చట్టం చేసుకోవాలంటే.
ఇది ఏమీ లేదా ఉందా అనేది తెలిసేందుకు గవర్నమెంట్ వచ్చింది. దానికి మనం సహకరిద్దాం.
పైన పోతాడు అంత రోజులు మొత్తగా మనం దేవుడికి దండం పెడతాం, పోయింది అవధానాలు అయితే అంత రోజులు ఎత్తామా? చెప్పు చెప్పు ఒకసారి కిందకు కూడా వెళ్ళిందా?
పట్టుకుని దిగొచ్చు,
ఇది
పట్టుకుని దిగొచ్చు.
జరిగిందండి అట్లా తర్వాత జరిగింది అన్ని ఫోటో ఫోన్లో పెట్టించాడు. సామాన్యుడు కదండి ఒకడు బావే నేనే.
ఎస్ఐ గారు, ఇప్పుడు ఇది ఎప్పుడు తవ్వారని మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది? ఎంత ఎంతవరకు ఉంటుంది అనేది మీ ఉద్దేశం ఒకసారి చూపించారు అది ఆ గ్రౌండ్ వర్క్ అనేది.
ఉదయాన్నే మాకు తొమ్మిది గంటలకు ఫోన్ వచ్చిందండి, రాత్రి తవ్వారని. ఇది సుమారుగా ఒక ఐదు నుంచి ఆరు అడుగులు లోతు ఉంటుంది.
వెల్నెస్ సెంటర్కి ఆర్బీకేకి తవ్వుతుంటే కొంచెం బిందెలు లాంటివి బయటపడింది సార్, చిన్న టైపు.
ఇది మేము ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ఫర్దర్గా వాళ్ళు వచ్చి విచారించి వాళ్ళు ఏదైనా మాకు ఏదైనా రిపోర్ట్ ఇస్తే దాని ప్రకారం మేము
ఒకసారి ఆ పుల్ల పెట్టుకు ఒకసారి చూ చూపించరా ఒకసారి మీరు ఒకసారి దాన్ని గ్రౌండ్ అంటే మీరేమి దిగద్దండి, జస్ట్ ఒకసారి అది ఉందండి వెనక బాబా పుల్ల ఒకటి ఇవ్వమ్మా.
అది ఒక సొరంగం లాగా ఉంది, ఒక ఇదిలాగా బొమ్మలాగా. అది కొంచెం ఆర్కియాలజీ వాళ్ళకి చెప్తే వాళ్ళు అందంగా తవ్వుతే బెటర్
ఒకసారి కొంచెం వంగండి సార్, మీరు కూడా విజువల్ పడుద్ది. ఎంఆర్ఓ గారు ఒకసారి సార్ ఇంకొంచెం కింద వంగండి. అది లో లోతండి, లోతండి,
డబ్బా లాంటిది తవ్వుతుంది.
లో లోతు అంతే అండి, ఒక వన్ ఫీట్.
నవీను నవీను
లో లోతు అనేది అక్కడికి ఉందండి, లోతు అనేది అక్కడికి ఉంది.
ఇక్కడికి ఉందండి లోతు. పొడవు ఇంత ఉంది, లోతు ఒక వన్ ఫీట్ ఉంది.
ఓకే అండి.
అక్కడ తలుపులా ఉందా?
అంటే ఇక్కడ నుంచి తీసుకుంటే ఒక టూ అండ్ హాఫ్ ఫీట్ వెడల్పు ఉందండి, పొడవు వచ్చేసి ఒక ఫైవ్ ఫీట్ దాకా ఉంది.
ఎంఆర్ఓ గారు చూస్తున్నారు.
అది రాయన్న అవ్వాలి, ఇటువంటి రాయన్న అవ్వాలి, లేకపోతే ఏదన్నా
సార్ అడ్డగా ఉండండి సార్. ఎంఆర్ఓ గారు ఏమండి కొంచెం ఇందాల చేయండి కొద్దిగా.
ఈ ఏరియా అంతా రాజులు తిరిగినాయగా.
చుట్టూ కూడా రాతి.
సపోర్ట్ రా రాతి బల్లలో పేర్చాడు. అది సౌండ్.
ఓకే ఉందండి లోపల ఇంకా ఉన్నాయి. ఇక లంకి బిందెలు.
అనుమానాలే అన్ని.